Hello friends, welcome to Saritha Natural Vibe. ఈరోజు వీడియో వచ్చేసి పూరీకి చపాతీకి కాంబినేషన్గా పూరీ కర్రీ కుర్మా. ఈ రెసిపీనే ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిలో చేస్తూ ఉంటారు. ఎలా చేసినా చాలా రుచిగా ఉంటుంది. శనగపిండితో చేసే ఈ రెసిపీలో ఈ ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ వేయడం వల్ల చాలా రుచిగా ఉండటమే కాకుండా చాలా తేలిగ్గా కూడా జీర్ణమవుతుంది. మరి అదేంటో తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ముందుగా రెండు ఆలుగడ్డలు మెత్తగా ఉడికించుకొని కట్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఆలుగడ్డ ముక్కలతో పాటు కట్ చేసిన పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, ఆనియన్స్, కట్ చేసిన ఆనియన్స్ ఇవన్నీ రెడీగా పెట్టుకోవాలి. టమాటా ముక్కలు కూడా కట్ చేసి పెట్టుకోవాలి. కుర్మాకు కావాల్సినవన్నీ కట్ చేసి రెడీగా పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని తగినంత ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీటెక్కిన తర్వాత ఇప్పుడు తాలింపు గింజలు తాలింపు గింజలు వేసుకున్న తర్వాత కరివేపాకు, కట్ చేసిన పచ్చిమిర్చి పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత ఇప్పుడు కట్ చేసిన ఆనియన్ ముక్కలు, ఉల్లిగడ్డ ముక్కలు ఈ విధంగా పొడవుగా కట్ చేసుకుంటే చాలా బాగుంటాయి. కొద్దిసేపు మగ్గనివ్వాలి. ఉల్లిపాయ ముక్కలు మగ్గిన తర్వాత ఇప్పుడు చెంచాడు పసుపు పసుపు వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మెత్తగా ఉడికించి కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డ ముక్కలు ఆలుగడ్డ ముక్కలు వేసుకున్న తర్వాత టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. ఒక ఐదు నిమిషాల సేపు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని టమాటా ముక్కలు మెత్తగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. టమాటా ముక్కలు మెత్తగా ఉడికించుకున్న తర్వాత హాఫ్ లీటర్ సుమారుగా వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ అంత ధనియా పౌడర్ వేసుకోవాలి. చాలా బాగుంటుంది. ధనియా పౌడర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు మీరు తినేదాన్ని బట్టి రుచికి తగినంత ఉప్పు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకున్నాం కాబట్టి కొంచెం చూసి వేసుకోవాలి. కారం కూడా వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఉప్పు కారం టేస్ట్కి తగినంత వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు కట్ చేసిన కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ముందుగా చెప్పుకున్న సీక్రెట్ ఇంగ్రీడియంట్ అయిన ఇంగు పౌడర్ వేసుకుంటే చిటికెడంతా చాలా రుచిగా ఉండటమే కాకుండా తేలిగ్గా జీర్ణమవుతుంది.
ఇప్పుడు కూర చిక్కబడడం కోసం హాఫ్ టీ గ్లాస్ అంతా శనగపిండి తీసుకొని వాటర్ యాడ్ చేసుకొని ఉండలు లేకుండా కొంచెం పల్చగా కలుపుకోవాలి చెంచాతోని. ఈ శనగపిండి వాటర్ పోసుకోవడం వల్ల గ్రేవీ అనేది చిక్కపడుతుంది, చాలా రుచిగా కూడా ఉంటుందన్నమాట. కొంచెం దగ్గరగా ఉడికే వరకు ఒక ఐదు నిమిషాల సేపు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. మళ్ళీ ఒక్క నిమిషం సేపు అలాగే ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూరి చపాతీ ఇలా ఏ విధంగా తిన్నా కూడా చాలా రుచిగా ఉంటుంది. పర్ఫెక్ట్ కాంబినేషన్ అని చెప్పుకోవచ్చు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో మరి మీరే టైప్లో చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching.